హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, ఇక్కడ చెట్టుకి మేము వేయలేదు కానీ ఒక కాయ అయితే కాసింది. ఇది ఏంటన్నది అర్థం కావట్లేదు. దొండ అదేదో దోసకాయ ఏదో అంటారు.
హాయ్ అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా ఇంటి ముందు దోసకాయ చెట్టు, అలాగే కాలింగర చెట్టు అంటారు కదా, వాటర్ మెలన్. సో ఈ రెండు చెట్లు పడ్డాయి. అవి మేము వేయలేదు. ఈ మధ్య వర్షాలు పడ్డం కారణంతో కాయలు కూడా కాసాయి అన్నమాట. 2-3 కాయలు ఉన్నాయి. కాకపోతే వాటిల్లో కొన్ని అన్ని కాయలు కుళ్ళిపోయాయి. ఈ రెండు కాయలు మాత్రమే కొంచెం బాగా లావయ్యాయి అన్నమాట. సో దోసకాయ మాత్రం తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశాను, కానీ కలింగరకాయ అయితే కొయ్యలేదు. సో చూద్దాం ఇంకా ఏమైనా పెద్దగా అవుతుందేమని వదిలేసాను. ఇక్కడ లడ్డూని స్కూల్లో వదిలేసి వచ్చేటప్పుడు ఆ కాయలు అయితే చూసాను నేను. ఇక్కడ వాడు మధ్యాహ్నం వచ్చిన తర్వాత అన్నం కావాలంటే అన్నం తింటాడు, లేకపోతే ఇట్లా ఏమన్నా ఇస్తే తింటాడని చెప్పి ఇక్కడ నేను స్వీట్ కార్న్ అయితే నేను ఉడకబెడుతున్నాను. లడ్డు ఈ మధ్య స్కూల్కి అయితే బాగానే పోతున్నాడు ఫ్రెండ్స్. మధ్యాహ్నం వరకు ఏ డోకా లేదు, మంచిగా ఉంటాడు. మధ్యాహ్నం అన్నం తినేసి వచ్చి నిద్రపోతాడు స్కూల్లోనే అన్నం తిని. ఇదివరకు అన్నం తినేవాడు కాదు. అక్కడ పిల్లలంతా వాళ్ళని చూస్తూ వాళ్ళు తింటుంటే వీడు కూడా తింటున్నాడు ఇప్పుడు. నిజంగా ఈ మధ్య కొంచెం తనలో మార్పు అనేది స్టార్ట్ అయిందనమాట. పిల్లల్లో కలిసిపోవడం, వాళ్ళతో కలిసి ఆడుకోవటం, ఇట్లా కొంచెం కొంచెం బెటరు ఇది వరకుతో పోలిస్తే. సో ఇక్కడ నేను స్వీట్ కార్న్ అనేది ఉడకబెట్టేసి, మా ఆయన చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు బట్టలు ఐరన్ చేయి, బట్టలు లేవని చెప్పి. సో నేను అందుకని చెప్పి బట్టలన్నీ ఐరన్ చేస్తున్నాను. ఇదే టైంలో వేరే ఆమె వచ్చి, అమ్మ నాది అంటే దాదాపు సంవత్సరం అయింది ఫ్రెండ్స్ ఆ ముసలామె నాకు బట్టలు ఇచ్చి, నేను వేరే ఊరికి పోతున్నా, నాకు బట్టలు కుట్టు, నా జాకెట్లు రెండు కుట్టు అని చెప్పి ఇచ్చింది. ఆమె మనిషి అయితే నాకంటే లావు ఉంటుంది. అది క్లాత్ ఏది ఇచ్చిందంటే జాకెట్ పీసు 80 పాయింట్లది ఉంటుంది కదా, సో అది ఇచ్చింది. దాన్ని కుట్టడానికి నా తిప్పలు అన్నీ ఇన్ని కావు ఫ్రెండ్స్ అసలు. ఇక్కడేమో మా ఆయన రోజు బట్టలు తోము బట్టలు తోమని తిడుతున్నాడు. సో ఈ బట్టలు తోమకపోయినా సాయంత్రం వచ్చిన తర్వాత తిట్టించుకోవాల్సిందే. అట్లనే ఆమె బ్లౌజ్ కుట్టకపోయినా ఆమెతో ఒక తలనొప్పిలే అన్నట్టు ఇక్కడ తొందరగా అయితే బట్టలు అనేది ఐరన్ చేస్తున్నాను. ఈ ఐరన్ చేసి తర్వాత బ్లౌజ్ అనేది స్టిచ్ చేయాలని చెప్పి. బట్టలు ఎన్నైనా ఉతుకుతాను కానీ బట్టలు ఐరన్ చేయాలంటే నా వల్ల కాదు ఫ్రెండ్స్, అసలు నాకు ఓపికే ఉండదు. కానీ మా ఆయనతో తిట్టించుకోలేక ఖచ్చితంగా తోమాల్సిందే. తను నేను తోమలేదంటే వచ్చిన తర్వాత తిడతాడు. సో ఆ భయంతో ఇంకా మొత్తం అన్నీ తోమేశాను నేను ఇక్కడ. దాదాపు ఒక 6 షర్ట్లు, అలాగే ఒక 6 ప్యాంట్లు, అంటే ఒక 6 జతలు మైన తోమి పక్కనైతే పెట్టేశాను. ఇక్కడ ఆమె బ్లౌజ్ వెతుకుతున్నాను. చాలా వరకు కుట్టినవన్నీ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది. నేను చెక్క పెట్టే ఉంది కదా, టంకు పెట్టే, సో దానిలో పెట్టేశాను అన్నీ కుట్టేసినవి. కుట్టనివి మాత్రం ఇక్కడ ఇంట్లో టీవీ కింద పెట్టేశాను. చూడండి అన్నీ ఎట్లున్నాయో. నాకైతే నిజంగా ఇంట్లో ఎంత దరిద్రంగా ఉందంటే ఈ బట్టల వల్ల. ఇవన్నీ కుట్టి కొన్ని ఇందులో కుట్టినవి కూడా ఉన్నాయి. వాళ్ళు ఏమన్నారంటే మేము అర్జెంటుగా తీసుకొని పోతాం కుట్టన్నారు. సర్లేని కుడితే అవి వాళ్ళు అసలు ఉన్నారా చచ్చారా అనేది కూడా తెలియకుండా అసలు రాను కూడా రాలేదు. నిజంగా బట్టలు కుట్టొద్దు అనుకుంటాను కానీ మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా కాదనలేక తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా పరిస్థితి అలా ఉంది. ఇంకొక ఇన్సిడెంట్ కూడా చెప్తాను. దాదాపుగా ఒక సంవత్సరం కిందట అనుకుంటా, ఒక అమ్మాయి నాకు బట్టలు ఇచ్చింది, వాళ్ళ పాపవి బట్టలు కుట్టమని, లంగా బ్లౌజు. నేను అవి షార్ట్ కింద కూడా అప్లోడ్ చేశానేమో. మొన్న నైట్ నేను అంటే దాదాపుగా అడుగుతున్నాను డబ్బులు, 1600 డబ్బులు ఇవ్వాలి. అప్పుడు 200, అప్పుడు 300 అట్లా ఇస్తా వచ్చింది. కాకపోతే ఇంకా మిగతా అమౌంట్ అస్సలు ఇవ్వలేదు. చాలా రోజులు అవుతుంది, అడుగుతూనే ఉన్నాను. అసలు ఎంత టార్చర్ పెట్టిందంటే నన్ను, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయదు. ఒకవేళ ఇంటి దగ్గరికి వెళ్తే ఈ మధ్య అంటే మొన్న ఒక 3 డేస్ బ్యాక్ ఏం చేసిందంటే, ఇంటి దగ్గరికి వెళ్తే ఇంట్లోనే ఉన్నారు, బయట డోర్ కొడుతుంటే ఆ అమ్మాయి కనీసం రెస్పాండ్ అవ్వలేదు. అంటే నైట్ 9:30 అయింది. ఆ అమ్మాయి ఏదో పనికి వెళ్తుందంట, తను వచ్చేసరికి 9 అవుతుంది. సో నేను ఆ టైంలో వచ్చి ఉంటుంది కదా అని వెళ్తే, తను ఆ టైంలో నేను ఒక్కదాన్ని వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గరికి బయటే ఉన్నాను ఫ్రెండ్స్ చాలాసేపు. వాళ్ళ డోర్ కొడితే కనీసం డోర్ తీయలేదు అమ్మాయి. నిజంగా ఎంత కోపం వచ్చిందంటే నాకు, మళ్ళీ పొద్దున్నే మా అమ్మని పొమ్మని చెప్పిన, అమ్మ పోయి అడిగిరా అంటే, మా అమ్మది ఈ ఊరే కాబట్టి, నాది మా అమ్మ వాళ్ళది కూడా ఈ ఊరే కాబట్టి మా అమ్మకి ఇంకా దగ్గర అటు సైడే వాళ్ళ ఇంటి సైడే మా అమ్మ వాళ్ళు ఉండేది. సో పోయి అడిగిరా అమ్మ అని చెప్తే మా అమ్మ పోయింది. అప్పటికే అమ్మాయి వెళ్ళిపోయిందంట. అంటే నైటు డోర్ తీయలే కదా, పొద్దున్నే మళ్ళీ ఎక్కడ పోతానో ఏమో అని పొద్దున్నే వెళ్ళిపోయింది. సో మళ్ళీ నైట్ వచ్చింది. ఆ నైట్ వచ్చే ముందు నేను ఒక్కసారి కాల్ చేసిన. కాల్ చేసి ఏం డబ్బులు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా, ఎట్లో మామూలుగా అయితే ఫోన్ ఎత్తదు, దాదాపు ఒక 10-15 సార్లు ఫోన్ చేసినా ఎత్తదు. అలాంటి ఆమె జస్ట్ ఒక్కటే ఒక్కసారి చేస్తే కాల్ లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగింది. అడిగి మళ్ళీ నన్నే తను రూడ్గా మాట్లాడింది. మా అమ్మ వెళ్తే నీ కూతురు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది అది ఇది అని నా మీదకే రివర్స్లో అనిందంట. సరేలే నా డబ్బులు నాకు వస్తే చాలులే అన్నట్టు మా అమ్మని పంపించి, డబ్బులు అయితే ఖచ్చితంగా కావాలి, నేనైతే ఇంక ఎక్స్ట్రా మాటలు ఏం లేకుండా నీకు అంత సిగ్గుంటే డబ్బులు ఇచ్చి పంపియి అని అయితే అని ఫోన్ పెట్టేశాను. ఆ డబ్బులు అయితే ఇచ్చి పంపించింది. ఇంకా ఒక 50 రూపీస్ అలాగా ఇవ్వలేదు.
జస్ట్ ఒక శారీ తీసుకొచ్చి ఇంకా మొత్తం లైనింగ్, బ్లౌజ్ పీస్ అన్నీ నన్నే తెచ్చి వేయమని చెప్పింది. ఇప్పుడైతే డబ్బులు ఎగ్గొట్టింది ఇంకొక 50. ఆ 50 రూపీస్కి అదేం కోట్ల ఆస్తి పరురాలు కాదులే అన్నట్టు వదిలేశాను ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళని మాత్రం లైఫ్లో అయితే ఇంకా దగ్గర తీయొద్దని అర్థమైంది. కాకపోతే ఏంటంటే నంగనాచి కథలేస్తారనమాట, నువ్వు తప్ప కుట్టే వాళ్ళు ఎవరు లేరు అది ఇది అని చెప్పి.
ఇప్పుడే లడ్డు బట్టలు ఆరేసి అలాగే నావి ఆరేసాను ఉతికి. అప్పుడే వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది చూడండి. ఏంటో ఫ్రెండ్స్, ఈ మధ్య వర్షం అయితే బాగా పడుతుంది. ఉండని అని వదిలేయాలో లేకపోతే తీసేయాలో కూడా అర్థం కావట్లేదు. ఉండంగా ఉండంగా వర్షం అయితే ఎక్కువైపోతుంది.
ఈ వర్షానికి బట్టలు ఆరేయడం, తీసి మళ్ళీ పక్కన వేయడం ఇదే సరిపోతుంది. ఇంకా ఎందుకులే అని పైన దండెం ఉంటే ఇంకా ఇంటి ముందర దానిపైన వేసేసాను ఫ్రెండ్స్. ఆరితే ఆరని లేకపోతే లేదని చెప్పి. ఈ మధ్య మా ఆయన బట్టలు ఉతకడానికి అయితే అస్సలు అవ్వట్లేదు.
అన్నీ ఆరేసిన తర్వాత చూడండి వర్షం అయితే ఆగిపోయింది. ఇప్పుడు
ఇక్కడ కనిపిస్తున్న బట్టలన్నీ మా ఆయనవి, అవన్నీ ఉతకాలి. ఎండ రాలేదని చెప్పి ఉతకలేదు. ఎండ వచ్చిన రోజు నాకు పండగే ఫ్రెండ్స్. లడ్డు స్కూల్లోనే అన్నం తినేసి వచ్చాడు. కానీ కంకులు చూపించిన నేను, తింటావా అని. తింటా అని చెప్పి తీసుకొని ఇంకా కూర్చొని తినడానికి ట్రై చేస్తున్నాడు. అవి కాలుతున్నాయి, అమ్మ కాలి అమ్మ కాలి అంటున్నాడు వాడు.
కళ్ళ
ఇక్కడైతే నేను దోశకు అనేది నానబెట్టాను. ఈ బియ్యం ఏంటో నాకు తెలియదు, కానీ డీమార్ట్లో ఈ బియ్యం దోశకు వాడతారని చెప్పి చెప్పినారు. రౌండ్గా ఉన్నాయి ఫ్రెండ్స్ బియ్యం అయితే. ఆ దోశ కూడా చాలా టేస్టీగా ఉంది. సో అందుకే తీసుకొచ్చాను. కొన్ని మాత్రం వేశాను నేను, 2 కప్పులకి ఒక గ్లాస్ అలాగా వేశాను.
ఇక్కడైతే దోశకు నానబెట్టాను ఫ్రెండ్స్. ఇందాక చూపించిన బియ్యము అట్లనే పొట్టు మినప్పప్పు అంటారు కదా, సో అవి రెండు. ఇవి అయితే మనం ఇప్పుడు గాలించుకోవాలి, లేకపోతే ఇందులో ఇసుక అనేది ఉంటుంది. దోశకైతే ఇప్పుడు నానబెట్టాను నేను, మధ్యాహ్నం ఆ టైంలో నానబెట్టాను. ఇప్పుడైతే పడుతున్నాను మిక్సీకి. ఒక 2 టైమ్స్ అనేది ఇవి కడుక్కోవాలి బాగా పొట్టంతా పోయేదాకా. మళ్ళీ తర్వాత జస్ట్ మనం ఇది గాలిచ్చామంటే ఇందులో ఉన్న ఇసుక అంతా బయటకు వచ్చేస్తుంది, పక్కకు వచ్చేస్తుంది.
ఉదయం అయితే ఇవి నేను కడిగి పెట్టాను, కానీ కాకపోతే మళ్ళీ అవి నానిన తర్వాత పొట్టంతా పక్కకు వచ్చింది కదా అని 2 సార్లు కడిగి తర్వాత అనేది గాలించాను. ఇలా గాలించడం వల్ల మనకి అడుగున ఇసుక, మట్టి ఇట్లా ఏమన్నా ఉంటే అదంతా అడుగుకి వెళ్తుంది. ఈ బ్యాళ్ళు మాత్రం పక్కకు వస్తాయి. ఇంతకీ ఇందాక నేను చూపించిన బియ్యం ఏవో అంటే ఆ బియ్యం పేరేంటో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఆ బియ్యం ఎప్పుడు చూడలేదు. అవి ఇడ్లీకి దోశకి రెండింటికి వాడతారని డీమార్ట్లో చెప్పితే తీసుకొని వచ్చాం మేము. అవి తెచ్చాం, కానీ దోశ వేసిన ప్రతిసారి వేస్తున్నాను నేను. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంది దోశ.
ఇక్కడ నేను కొన్ని మెంతులు కూడా నానబెట్టేసాను ఫ్రెండ్స్ పొద్దున్నే. ఎక్కువ వేసుకోవద్దు, కొన్ని మాత్రమే వేసుకోవాలి.
ఫస్ట్ ఉద్దిబ్యాళ్ళు మిక్సీ పట్టిన తర్వాత బియ్యం అనేది మిక్సీ పట్టుకుంటాను. తర్వాత రెండు కలిపి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేస్తాను. ఓవర్ నైట్ అలాగే ఉంచేసి ఉదయం మాత్రమే అది కొంచెం బాగా పొంగింటుంది కదా పులిసి, సో అప్పుడు మాత్రం దోశ అయితే వేస్తాను. కొందరు ఇన్స్టెంట్గానే వేసుకుంటారంట, నేనైతే ఎప్పుడు వేయలేదు ఫ్రెండ్స్ అలాగా. ఇక్కడ రెండు పట్టిన తర్వాత రెండు మిక్స్ చేస్తున్నాను. దోశకు కానీ ఇడ్లీ కానీ మనం వేసుకొని దానికి మిక్సీ పట్టి అంతా కలిపి అంతా అయిపోయేలోపు కొన్ని సామాన్లు అంటే మిక్సీ జాడీలు కానివ్వండి, ఇంట్లో ఉన్న సామాన్లు కానివ్వండి అన్నీ గలీజ్ అయిపోతాయి. అవి అప్పుడప్పుడు కడగకపోతే ఇంట్లో అంతా మొత్తం గలీజ్గా అయిపోతుంది తెల్లగా. ఉదయం కడిగేసరికి అవి మొత్తం అంతా దోశ పిండి అంతా ఉండి ఎండగాలిపోతాయి. సో ఎందుకులే అన్నట్టు ఇప్పుడు మొత్తం అన్నీ కడిగేస్తున్నాను. మిక్సీ పావులు అలాగే కొన్ని బియ్యం నానబెట్టినవి ఇవన్నీ కూడా. మనం ఆడవాళ్ళం ఎంత పని చేస్తున్నా ఏదో ఒక పని అయితే పుట్టుకొస్తూనే ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే ప్రెగ్నెంట్ లేడీస్ అయ్యుండి కూడా ఇంట్లో పని అంతా ఎంత చక్కగా చేసుకుంటుంటారో. సో నాకైతే అప్పుడప్పుడు ఆశ్చర్యం వేస్తుంది, ఇంత శక్తి వీళ్ళకి ఎలా వస్తుందా అని. ఏమైనా కానివ్వండి ఫ్రెండ్స్, నిజంగా మన ఆడవాళ్ళు చాలా గ్రేటు. అది చాలామంది ఒప్పుకోరు కానీ నిజంగా ఆడవాళ్ళు చాలా గ్రేటు. ఇప్పుడు కొంతమంది దారుణంగా లవర్స్ కోసం భర్తల్ని చంపుతున్నారు కానీ ఒకప్పుడు పెళ్ళి అయిపోయిందంటే ఇంకా ఆ భర్తే ప్రపంచం అనేలాగా బ్రతికేవాళ్ళు. ఇప్పుడున్న వాళ్ళ వల్ల ముందుగా మంచిగా ఉంటున్న వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది. సో అలాంటి వాళ్ళని మనం ఏమీ చేయలేము, దేవుడే వాళ్ళని శిక్షించాలి. సో వీడియో ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. సో ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్కి అయితే నేను అన్నము అలాగే కాకరకాయ చేశాను. ఓకేనా, బాయ్ బాయ్.